ఆయన ఒక ఎవరు లేనటువంటి అనాథగా వచ్చాడు. వస్తే భగవంతుడు ఆయన చేరదీశాడు. చేరదీసి ఆయనకి తన యొక్క సేవనిచ్చి ఆయన్ని మందిరంలో ప్రధానమైనటువంటి సేవల్లో అంతా కూడా నిమగ్నం చేశాడు. ఈ రఘుదాస్ అనే భక్తుడు ఒకరోజు జగన్నాథ స్వామి ఆయనతో అన్నాడు అనమాట. ఏమనంటే, రఘుదాస్ నాకు పనసకాయ కావాలి తెచ్చిపెట్టు అని చెప్పన్నాడు. పనసకాయ కావాలంటే నేను సరే స్వామి రేపు వస్తారు కదా, రేపు నేను రాజుభట్లు వస్తారు, వస్తే వాళ్ళకి నేను కబురు పంపిస్తాను, కబురు పంపిస్తే రాజుగారికి తెలియజేస్తే రాజుగారికి తోట ఉంది, ఆ తోటలో చాలా పెద్ద పనసకాయలు ఉంటాయని చెప్పి మొత్తం అందరూ చెప్తూ ఉంటారు పూరిలో, ఆ తోటలోంచి పనసకాయలు నేను తెప్పిస్తాను అని చెప్పేసి అంటాడు రఘుదాస్. భగవంతుని ముఖాముఖి మాట్లాడేవాడు అనమాట జగన్నాథ స్వామి. ఎప్పుడైతే రఘుదాస్ ఇలా చెప్పాడో జగన్నాథ స్వామి, అట్లా నాకు నచ్చదు. ఎందుకు స్వామి? నువ్వు అధికారికంగా వెళ్ళి రాజుగారికి తెలియజేసి ఆయనకి విజ్ఞప్తి చేసి ఆయన నుంచి అనుమతి పొంది పర్మిషన్లు టర్మిషన్ ఇవన్నీ పొంది తర్వాత వెళ్ళి అక్కడ తోటలోకి వెళ్ళి కోసి దాన్ని భద్రంగా ఏమి జగన్నాథ నైవేద్యం ఏంటంటే దాన్ని ఈ ఏమంటారు వాటిని వెదురు తట్టలు ఉంటాయి. స్వామికి పూలు కానీ పండ్లు కానీ అన్నీ వెదురు తట్టలోనే, నైవేద్యాలు ఒకటే కుండల్లో, మిగతావన్నీ తట్టల్లో, వెదురు తట్టలు ఉంటాయి. ఇంత ఇంత పొడుగుంటాయి అవి వెదురు తట్టలు. అంటే అంత న్యాచురల్గా భగవంతుడికి ఈ రోజు కూడా అంతే. మీరు అంటే లోపల చూస్తుండకపోవచ్చు, స్వామికి వచ్చే పూలు ఎందులో తెస్తారంటే పెద్ద వెదురు తట్లు, బ్యాంబూ స్టిక్స్తో తయారు చేసిన పెద్దది, దాంట్లో తెస్తారు పూలు. అందుకని అట్లా నేను తీసుకురావడం అనేటువంటిది నాకు ఇష్టం లేదు. నా ఎట్లా అంటే మనమే వెళ్ళి ఏమి రాజుగారి తోటలోకి వెళ్ళి మనమే కోసుకొని వద్దాం పదా అని చెప్పాను. అని అంటే రఘుదాసుడిని మనమే కోసుకుని రావడం ఏంటి స్వామి, ఒక మాట రాజుగారికి చెప్పేసేసేసి మనం తీసుకొని వస్తే బాగుంటుంది అని పూరికి రాజుగారు, పూరికి రాజు ఎవరు? ఎవరు పూరికి రాజు? నేను ఒకరిని అడగాల, ఒకరిని అడగాలంటే అది నా ఈగో ఒప్పుకోదు, నేను అడగను అట్లా, ఏమి అడిగేదంతా లేదు. నేను బృందావనంలో ఎప్పుడు ఎవరిని అడగలా, ఎవరిని ఎప్పుడు నాకు కొంచెం వెన్నుంటే పెడతారా, నేను ఏ రోజు నేను చెయ్యి తడుక్కున్నది లేదు. ఏ ఇంట్లో కూడా వెళ్తే ఆ ఇంట్లోకి వెళ్ళిపోయడం దోచుకోవడం తప్ప నేను ఏ రోజు కూడా అడగలే. ఇక్కడ కూడా అంతే. కాబట్టి నేను పనసకాయలు మనం ఈరోజు దొంగతనం చేయబోతున్నాం, రెడీ అవ్వను అని. స్వామి దొంగతనం అని అంటే తెలీదా, ట్రైనింగ్ ఇస్తా నేను అని, నువ్వు రా అని చెప్పేసి అన్నాడు. అని అంటే ఇంక స్వామి అడుగుతుంటే ఏం మాట్లాడలేక. ఇప్పుడు ఏంటంటే ఆయన ఒక మంచి భక్తుడిగా పేరు ఎక్కడ మొత్తం అంతా ఈ ఒరిస్సా రాష్ట్రం అంతా రఘుదాస్ అంటే చాలా మంచి భక్తుడు. ఇప్పుడు ఈ విధంగా దొంగతనానికి వెళ్ళాడని ఇప్పుడు దొంగ అని పేరు పడాలి, ఎట్లా ఇది అని అనేసి ఆయన ఆలోచించి, సరే ఏ పేరు పడితే ఆ పేరు ఇక ఆయన కోరిందే కదా జరగాల్సిందని చెప్పి, సరే అయితే ఏం చేయమంటారు, నేను ఎక్కడికి రమ్మంటారు, పనసతోట దగ్గరికి వచ్చేసి, పనసతోట దగ్గరికి వచ్చేసేసి అక్కడి నుంచి మనం లోపలికి వెళ్దాం. ఆ పనసతోట గేట్ ఉంది కదా, అక్కడికి రమ్మంటారు. బా మా నాయనే గేటు దగ్గర నువ్వు వస్తే సైనికులు రా బాబు లోపలికి తీసుకెళ్తారు నిన్ను. గేటు దగ్గరికి వస్తాడంట. గేటు దగ్గర కాదు, వెనకాల గోడ దగ్గరికి, వెనకాలకి రావాలి అని అంటే సరే అలాగే వెనక్కి వచ్చాడు. వస్తే జగన్నాథుడు వచ్చేసాడు. జగన్నాథుడు స్వయంగా వచ్చి చూసి రఘుదాస్కి ఎంత సంతోషమైంది, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు మాట్లాడేదే చూశాను నేను, నాతో సంభాషించేది, ఈరోజు స్వయంగా నడిచొస్తున్నాడు. అప్పుడు రఘుదాస్ అనుకున్నాడు, మూర్ఖులు దుర్మార్గులు, స్వామికి పాదాలు లేవు చేతులు లేవు అంటారు, ఏంటి పాదాలు లేవు చేతులు అంటే అక్కడ ఏంటి, అక్కడ నమ పంకజ నాభాయ నమ పంకజమాలిని నమ పంకజ నేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. పద్మం వంటి నేత్రాలు, పద్మం వంటి పాదాలు, పద్మహస్తాలు, ఎవరు వీళ్ళు, భగవంతుడికి పాదాలు లేవు చేతులు లేవు అని చెప్పింది జగన్నాథ స్వామికి అని చెప్పి రఘుదాసు వాళ్ళని తిట్టుకున్నాడు. చూడు ఎంత చక్కగా నడిచొస్తున్నాడు స్వామి అని చెప్పేసి. వచ్చిన తర్వాత ఏంటి సిద్ధమేనా అని. సిద్ధమేముంది, యుద్ధమే ఇది, నాకు జీవితంలో ఎప్పుడు నేను ఎప్పుడు చేసి ఉండలేదు, నేను పస్తులున్నాను కానీ ఏ రోజు ఈ పనికి నేను పాల్పడలేదు అని అంటే నేర్పిస్తాను, నేనున్నాను కదా అని చెప్పి ఏం చేశాడు జగన్నాథుడు, తక్కువ ఎగిరేశాడు, పైకి ఎక్కి కూర్చున్నాడు. పైకి ఎక్కి కూర్చొని వంగి రా పైకి అని చెప్పి చేయి ఇచ్చాడు అనమాట. చేయి ఇచ్చేసరికి పైకి లాగాడు. పైకి లాగిన తర్వాత మళ్ళీ ఏమి పైకి లాగిన తర్వాత గోడ మీద అమ్మ గోడ మీద ఎక్కించేటప్పుడు కింద చాలా ఎత్తు, నేను కింద పడిపోను, నేనున్నా నాగే అని చెప్పి ఈయన కిందకి దూకేసి దిగో అని అన్నాడు. ఆయన దింపుకున్నాడు. ఆయనే ఎక్కించాలి, ఆయనే దింపాలి. అదే కదా మనం భౌతిక జగత్తులో భగవంతుడి మీద ఆధారపడి ఉన్నాం. ఎక్కించాలన్నా ఆయనే, దింపాలన్నా ఆయనే జీవితంలో. సో ఎక్కించడం ఏంటంటే మనం నిరుత్సాహంలో ఉన్నప్పుడు మనల్ని ఉత్సాహాన్ని మెట్లు ఎక్కించేది. దింపడం ఏంటంటే మనం బాధల్లో బరువులో ఉన్నప్పుడు ఆ కష్టాల్ని భారాలని మన నుంచి దింపేది. రెండు ఆయనే చేసేది. అందుకని ఆయనకి ఏం చెప్పారు మనం, యోగక్షేమం వహామ్యహం, లేనివి సమకూరుస్తాడు, ఉన్నవి సంరక్షిస్తాడు. అనన్య చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే
తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం.
క్షేమం వహామ్యహం. అర్థమైందా? దింపిన తర్వాత ఇదిగో ఈ చెట్టు ఏదో బాగుంది రా అని చెప్పి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత చూస్తే పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. పెద్ద కాయలు ఉన్నాయా? ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. ఆ కాయలు ఉన్న తర్వాత ఏం చేశాడు, ఇప్పుడు ఈ చెట్టుకి కాయలు కోయాలి. నేను చెట్టు ఎక్కడం, నేను ఎప్పుడు చెట్టు ఎక్కి, నిన్నెవడు ఎక్కమన్నాడయ్యా, తోడు తీసుకొచ్చాను నేను, ఇప్పుడే కదా ట్రైనింగ్ మొదలైంది, అప్పుడే ఎక్కిస్తానా ఏంటి? ఈ రోజుకి ట్రైనింగ్ నేను పైకి ఎక్కుతాను, పైకి ఎక్కిన తర్వాత కాయలు నేను తీసి వదులుతాను, ఆ కింద పడేటువంటి కాయల్ని కింద పడకుండా నువ్వు పట్టుకో, ఈ రోజుకి ఈ ట్రైనింగ్ సరిపోతుంది నీకు.
సరే అలాగే అంటే జగన్నాథుడు చెట్టు ఎక్కాడు, కాయ కోసాడు. ఇదిగో పడేసినాను పట్టుకో అని అన్నాడు. అని అన్నాడు. ఇదిగో పడేసినాను పట్టుకో అని అన్నాడు. ఇది ఎటు పడిపోతుంది ఎటు పడిపోతుంది అని చెప్పి ఆయన రఘుదాసుని ముప్ప తిప్పలు పెడుతున్నాడు. ఇదిగో ఇటు పడేస్తున్నాను, అటు పడేస్తున్నాను, అటు పడేస్తున్నాను, ఇటు పడేస్తున్నాను, ఈయన కింద అని చెప్పేసి ఇటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. అట్లా అట్లా తిరిగి దమ్మని వదిలేశాడు. వదిలేసరికి ఏమైంది, అటు ఇటు తిప్పేలో ఈయనకి సరిపోలేదు, అది కరెక్ట్గా ఎక్కడ పడుతుంది తెలియట్లే. అటు ఇటు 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 తిప్పి వదిలేశాడా, ఈయన అటు ఇటు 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 తిరిగి ఢామ్మని కింద పడిపోయాడు. పెద్ద పనసకాయ పెద్ద శబ్దం అయిపోయింది కింద. అక్కడ కింద ఉన్నటువంటి ఎండుటాకులు అలములు వాటి మీద పడి ఢామ్ అని శబ్దం అయ్యేసరికి వెంటనే కాపలా భటులు వాళ్ళు అప్రమత్తం అయిపోయారు. ఎవరు ఏం జరిగింది ఏం జరిగింది లోపల పరిగెత్తుకుంటూ వచ్చారు. పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఈయన ఏం చేశాడు, కింద పడింది కదా కాయ, కింద పడింది కదా అని చెప్పేసి ఈయన ఏం చేశాడు, కింద పడిన కాయని ఇలా ఎత్తుకున్నాడు పైకి. అయ్యో స్వామికి నైవేద్యంగా లే కాయ కదా, నా కింద నేల మీద పడిపోయిందే అని చెప్పేసి గబుక్కున కాయ ఎత్తుకున్నాడు. ఎప్పుడైతే ఆయన అలా కాయ ఎత్తుకున్నాడో, కాయ ఎత్తుకోగానే ఈ సైనికులు ఇలా లోపలికి వచ్చారు. లోపలికి రాగానే చూశారు వాళ్ళు. చూసేసి రఘుదాస్ మహాభక్తుడు దివిటీలు పట్టుకొని వచ్చారు. చూశారు, రఘుదాస్ గొప్ప భక్తుడు, ఈయన పనసకాయ దొంగతనం చేయడానికి ఇంత కక్కుర్తి పడాల్సి వచ్చిందా? రాజుగారికి ఒక మాట చెప్తే బండి నిండా పనసకాయలు వేసి పంపించుండేవాడు. మీరు ఈ విధంగా ఇంత అట్లా అనుకోవద్దండి, అట్లా అనుకోవద్దండి, ఇదంతా కూడా పైన అక్కడ కోసి కింద పడేస్తే నేను పట్టుకున్నాను అంతే అని చెప్తే ఎక్కడ పైన ఎవరున్నారు పైన? పైవాడు పైనే లేడు, వెళ్ళిపోయాడు, జంప్ అయిపోయింది. ఇంకేం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? పైన చూస్తే ఆ కోసిన ఆయన లేడు, కింద చూస్తే కాయ తన చేతిలో ఉంది, రెడ్ హ్యాండెడ్గా అనమాట, రెడ్ హ్యాండెడ్గా. ఇంకేం చేయాలి? జాక్ ఫ్రూట్ హ్యాండెడ్గా, చేతి నిండా జాక్ ఫ్రూట్ ఉంది. ఇంకా సైనికులు ఏం చేశారు, రాజుగారికి కబురు పంపించారు. అయినా రఘుదాసు ఆయనకి పనసకాయలు దొంగతనం చేయడానికి వచ్చి అది కూడా వెనక గోడ వైపు నుంచి ఎక్కి దూకి పనసకాయ కోసాడు. పనసకాయ కోసి ఇంకా అది తీసుకెళ్తుండగా అప్పుడు మాకు శబ్దం వినిపించి మేము పట్టుకున్నాము అనేసి రాజుగారు ఆ మాటని రఘుదాసు గుళ్ళో మెట్లు 4 మెట్లు డక్కనెక్కలేడు ఆయన, ఇంత పెద్ద గోడ ఎట్లా ఎక్కి దూకేశాడు ఆయన. అయినా అంత పెద్ద గోడ ఎక్కి దూకాల్సిన అంత కక్కుర్తి ఏముంది జీవితంలో, ఆయనకి అంత తక్కువ ఏం చేశారు, జగన్నాథ స్వామి ఏం తక్కువ చేయలేదు కదా ఆయనకి అని చెప్పేసి రఘుదాస్ గురించి ఆలోచించాడు రాజుగారు. ఆలోచించి ఏం చేశారంటే వచ్చి అడిగారు అనమాట, మీరెందుకు ఇలా చేయాల్సి వచ్చింది, కబురు పెడితే నేను బండి నిండా వేసి పంపించేవాడిని కదా, అయినా మీకు జగన్నాథ స్వామి ఏం తక్కువ చేశాడని మీరు ఇలా చేశారంటే, ఆహా నాకు ఏం తక్కువ చేయలే, అన్నీ ఎక్కువ చేశాడు, అన్నీ ఎక్కువ చేసి ఇప్పుడు ఇలా నిలబడ్డాను నేను. ఎందుకంటే ఈ టైటిల్ ఒకటి నా దగ్గర లేదు, ఏది దొంగ అనే టైటిల్, అది ఆ బోర్డు నాకు వేయడానికి చేశాడు ఇది మొత్తం, ఆ బోర్డు ఇది వేయడానికే చేశాడు ఇది మొత్తం అని చెప్పానంటే అప్పుడు రఘుదాసు చెప్పిన మాట విని రాజుగారు ఆలోచన చేసి, సరే ప్రస్తుతానికి ఈ విషయాన్ని ఇలా పెండింగ్లో పెడదాము, ఏమి రిమాండ్లో పెట్టండి అని చెప్పి రఘుదాస్ని అక్కడే ఉంచేశారు. ఉంచేసి మళ్ళీ తర్వాత ఆలోచన చేద్దాము, రేపు ఉదయం చూద్దామని చెప్పేసి రాజుగారు అప్పటికప్పుడు వచ్చి అంత నిర్ణయం తీసుకున్నారు. ఇంకా రఘుదాసుని అక్కడ పెట్టేసేసి తెల్లారి నిర్ణయం తీసుకుందామని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత తెల్లారి ఆయన వెళ్ళి నిద్రించిన తర్వాత అప్పుడు రాజుగారి కల్లోకి వచ్చారు జగన్నాథుడు. కల్లోకి వచ్చి, ఏమయ్యా నేనేదో నా అలవాట్లో పొరపాటుగా నేను అటు వచ్చాను, వచ్చి ఎన్నెన్నో ఇళ్ళకి వెళ్ళి నేను వెన దొంగతనం చేసేవాడిని, ఆ పొరపాటుగా నేను అటు వచ్చి నేను అక్కడ ఒక పనస పండు కోసి పట్టుకోమని చెప్పి నా భక్తుడికి ఇస్తే నువ్వు నా భక్తుడిని తీసుకెళ్ళి నిర్బంధంలో పెడతావా, జైల్లో పెడతావా నా భక్తుడిని తీసుకెళ్ళి, అంత ధైర్యం ఉందా నీకు అని చెప్పేసి అనేసరికి రాజు భయపడిపోయాడు అనమాట. అయ్యో లేదు లేదు స్వామి, అంత ధైర్యం నేను చేయను అని చెప్పంటే ముందు పోయి పొద్దున్నే ఆయన వదిలేయి అని చెప్పేసాను. అనగానే తెల్లారి లేవగానే ముందు వెళ్ళిపోయేసి రఘుదాస్కి సాష్టాంగ నమస్కారం చేసి, నన్ను క్షమించు స్వామి, జగన్నాథ స్వామి వచ్చి చెప్పారు ఏమి అని అంటే, వచ్చాడా, ఏం చెప్పాడు అని అంటే, ఆయనే వచ్చాడంట, అసలు విషయం చెప్పాడు, నిజం చెప్పాడు కదా, అన్నీ కరెక్ట్గానే చెప్పాడు కదా, నాదేం లేదు దోషం అని చెప్పాడు కదా అని అన్నీ చెప్పాడు. ఆయన దగ్గరుండి మిమ్మల్ని గోడెక్కిచ్చింది ఆయన అంటే, గోడ దింపింది ఆయన అంటే, పండు పట్టుకోమని చెప్పింది ఆయన అంటే, మాయమైంది ఆయన అంటే అన్నీ చెప్పాడు. కాబట్టి మీరు దయచేసి వెళ్ళండి అని చెప్పి గుడికి సాగనంపేశారు. అప్పుడు ఆయన సంతోషంగా వెళ్ళిపోయాడు. అంటే అక్కడ ఏమైంది, తన భక్తుడు తనకి ఎంత దగ్గర అనేది రాజు కూడా తెలియజేశాడు జగన్నాథ స్వామి. ఇక్కడ కాసేపు సంతోషంగా అందరు నవ్వుకోవడానికి లీల చేశాడు. కానీ ఏం చేశాడు, ఈ రఘుదాసు నాకు ఎంత దగ్గర, ఎంత దగ్గర అంటే నేను ఆయనతో కలిసి ఒక గోపబాలుడిలాగా, ఒక స్నేహితుడిలాగా, నేను ఆయనతో కూడా కలిసి నా స్నేహితులు ఎట్లా అప్పుడు తీసుకెళ్ళే ఉన్నా బృందావనంలో అట్లా అతను తీసుకెళ్తాను, నాకు అంత సన్నిహితం రఘుదాసు అని మీ అందరూ అర్థం చేసుకోవాలి రాజుతో సహా. అది భగవంతుడి యొక్క ఉద్దేశం అన్నమాట. శ్రీ జగన్నాథ స్వామికి, రఘుదాస్కి, శ్రీల ప్రభుపాదికి, నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి.